చూసుకున్నట్లయితే ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం భారీగా నిధులైతే కేటాయించింది. సంక్షేమ పథకాలన్నింటినీ కలిపి ముప్పై నాలుగు వేల కోట్లు అయితే ఇచ్చింది. ఎస్సీ, ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధులతో కలుపుకుంటే డెబ్బై రెండు వేల కోట్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి ఇక్కడ ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. అందులో మనం చూసుకున్నట్లయితే సీఎం దళిత సాధికారత సాధికారతకు సీఎం దళిత సాధికారత పథకానికి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండు వేల కోట్లు కేటాయిస్తే వచ్చే ఆర్థిక సంవత్సరానికి వెయ్యి కోట్లు తగ్గించింది. అయితే ఈ పథకానికి నిధులు తగ్గినా కూడా ఎస్సీ కార్పొరేషన్కు వెయ్యి కోట్లు, రాజీవ్ యువ వికాస వికాసం కింద రెండు వేల కోట్లు ఇచ్చింది. ఉచిత విద్యుత్ కోసం నాయి బ్రాహ్మణులు, దోబీలకు రెండు వందల యాభై కోట్లు, ఎస్సీల గృహాల కోసం రెండు వందల ఇరవై ఐదు కోట్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సీఎం దళిత సాధికారత పథకం అనమాట అది. ఈ పథకానికి సంబంధించి దళితుల కోసం ప్రత్యేకంగా ఈ డబ్బులు అయితే కేటాయించారు. గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయడం కోసం తొమ్మిది వందల కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఇక ఉపకార వేతనాలకు సంబంధించి విద్యార్థులకు రాష్ట్రంలో సంక్షేమ శాఖల పరిధిలో బోధనా ఫీజులు, ఉపకార వేతనాలు, స్టైఫండ్లు చెల్లించేందుకు నాలుగు వేల నాలుగు వందల యాభై రెండు కోట్లు చెల్లించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉపకార వేతనాల కోసం నిధులు పెద్దగా పెరగలేదు. ఎస్సీలకు ఏడు వందల కోట్లు, బీసీలకు పంతొమ్మిది వందల కోట్లు, మైనారిటీలకు నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చింది. సంక్షేమ విద్యార్థులు గత రెండు మూడేళ్లకు సంబంధించిన బోధనా ఫీజులు, ఉపకార వేతనాల బకాయిలను ఆరు వేల కోట్ల వరకు కూడా చెల్లించాల్సి ఉంది. ప్రస్తుతం కేటాయింపులు బకాయిలు తీర్చేందుకు కూడా సరిపోనంటున్నారు. అయితే మొత్తం మీద ఈ పథకాలకు సంబంధించి నిధులు ఇయ్యనా కూడా కేటాయించడం గొప్ప అని చెప్పేసి చెప్పుకుంటున్నారన్నమాట. సో ఇలా సంక్షేమ పథకాలకు సంబంధించి బాగా అటు విద్యార్థులకు సంబంధించి, ఇటు సంక్షేమ పథకాలకు సంబంధించి, రోడ్లకు సంబంధించి, పథకాలకు సంబంధించి డబ్బులు అయితే కేటాయించడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.